Diabetic recipes breakfast option 1 రాగి ఊతప్పం. మనకి కావాల్సిన పదార్థాలు: ఒక కప్పు రాగి ఫ్లోర్, తురిమిన క్యారెట్, ఒక ఆనియన్, 2 టేబుల్ స్పూన్స్ ఆఫ్ పెరుగు, ఒక చిన్న పచ్చిమిరపకాయ, కొంచెం కొత్తిమీర, తగినంత ఉప్పు, మనం దానికి కలుపుకోవటానికి వాటర్. తయారు చేయు విధానం: ఫస్ట్ మనం మిక్సింగ్ బౌల్ తీసుకొని ఒక కప్పు రాగి ఫ్లోర్ని యాడ్ చేసుకోవాలి. తర్వాత దాంట్లో గ్రేటెడ్ క్యారెట్, దాంట్లో ఒక కప్పు ఆనియన్స్, చిల్లీ, కొంచెం కొత్తిమీర, తగినంత సాల్ట్, వీటిని మిక్స్ చేసుకున్న తర్వాత దీంట్లో 2 tablespoons of curd mix చేసుకోవాలి. మళ్ళీ దీనికి కొంచెం మనం వాటర్ కన్సిస్టెన్సీ చూసుకొని కలుపుకోవాలి. అంటే ఊతప్పం బ్యాటర్ లాగా రావాలి. బ్యాటర్ కన్సిస్టెన్సీ అనేది మనకి దోశ బ్యాటర్ లాగా కాకుండా కొంచెం థిక్గా ఉండాలి. మనకి ఊతప్పం కదా, మన రాగి ఊతప్పం కదా ప్రిపరేషను, కాబట్టి దానికి తగ్గట్టు మనం వాటర్ అనేది చూసుకొని యాడ్ చేసుకుంటూ ఉండాలి. ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి మనం ఊతప్పం ప్రిపరేషన్ చేసుకునే విధానం ఇది. ఇప్పుడు ఇది dosa. First 2 drops of oil తీసుకొని పెనం మీద మీడియం ఫ్లేమ్లో పెనం పెట్టుకొని మనం ఆల్రెడీ మిక్స్ చేసుకున్న రాగి ఊతప్పం బ్యాటర్ ఉంది కదా, దాన్ని పెనం మీద ఇలా స్ప్రెడ్ చేసుకోండి లైట్గా.
దీనికి ఒక 2 డ్రాప్స్ ఆఫ్ ఆయిల్ యాడ్ చేయండి. ఎందుకంటే డయాబెటిక్ పేషెంట్స్ కాబట్టి 2 డ్రాప్స్ ఆయిలే వాడాలి కాబట్టి. చేస్తే అలా ఉంటుందండి. మీడియం ఫ్లేమ్లోనే మనం రాగి ఊతప్పాన్ని కుక్ చేయాలి. ఇలా కొంచెం మనకి కాలిన తర్వాత ఫ్లిప్ చేసుకోండి. రాగి ఊతప్పం దోశ రెడీ. చూసారు కదండి, డయాబెటిక్ ఫ్రెండ్లీ రాగి ఉత్తపం రెడీ. దీన్ని మనం కొబ్బరి చట్నీతో తినచ్చు. Thank you.